ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఇదిగో శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనములో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. తన ఎడల విశ్వాసం ఉంచిన వారి పట్ల, తన పట్ల నమ్మకం ఉంచిన వారి పట్ల దేవుడు అధికారం అనుగ్రహించడానికి శక్తిమంతుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి తన్ను ఎందరు అంగీకరించరో, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అని యోహాను సువార్త 1:12లో ప్రభు సెలవిచ్చినాడు. ఈ అధికారము ప్రభు యేసుక్రీస్తు ద్వారానే దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి శత్రువైన అపవాది మీద, వాని కార్యాల మీద దేవుడు తన ప్రజలకు, తన సంఘానికి అధికారము అనుగ్రహించినట్లుగా ఇక్కడ మనం చూడగలం. ప్రియమైనటువంటి వారులారా, మరి ఏదియు నీకెంత మాత్రము హాని చేయదు అని ఈ వాగ్దానములో ప్రభు సెలవిస్తున్నాడు. శత్రువైన అపవాది నీ జీవితంలో ఎంతగానో నష్టపరచాలని వాడు చూస్తున్నప్పటికీ ప్రభు ఇచ్చిన అధికారాన్ని మనం ఉపయోగించుకొని ప్రార్థన ద్వారా మరి వాడిని జయించినప్పుడు మనము విజయం పొందే వారంగా ఉంటాం. నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండుడి మీరు అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోయేవాడుగా ఉంటాడు. దావీదు తన జీవితంలో దేవునికి లోబడుతూ వచ్చినాడు. తల్లిదండ్రులకు విధేయత చూపి తనకు అప్పగించబడిన చిన్న మందను మరి ఆయన కాయడానికి వెనకాడలేదు. అలాగున దేవుడు దావీదును తన బలము చేత నింపి మరి ఖాళీ రిక్తహస్తాలతో సింహము నోట నుండి ఆ యొక్క గొర్రెపిల్లను కాపాడి శత్రు బలమంతటిపై తనకు విజయం ఇచ్చిన దేవుడు ఈరోజు నిన్ను కూడా బలపరిచేవాడుగా ఉంటున్నాడు. పౌలు గారు అంటున్నారు ఫిలిప్పీ 4:13లో, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలను. ప్రియమైనటువంటి స్నేహితుడా, సహోదరి, ప్రభు నిన్ను బలపరిచి నీ జీవితంలో గొప్ప కార్యం జరిగించాలని, నిన్ను దీవించి నిన్ను మరి ఉన్నత స్థితిలోనికి తీసుకొని రావాలని కోరుతున్నాడు. అయితే మనము ఆయనకు లోబడి ఆయనకు మనల్ని మనం అప్పగించుకొనవలసిన వారంగా ఉంటున్నాం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ప్రభు నిన్ను బలపరిచి దావీదుకు ఇచ్చిన విజయాన్ని నీకు కూడా ఇచ్చి నీ జీవితంలో ఉన్నత స్థితిలో నిన్ను నిలబెట్టాలని దేవుడు కోరుతున్నాడు. అలాంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించాలి అంటే దావీదు ఎలాగ దేవుణ్ణి హత్తుకొని జీవిస్తూ వచ్చినాడో మనమును దేవుణ్ణి అలాగను హత్తుకొని జీవించి ఆయన యొక్క ఆజ్ఞలకు విధేయత చూపినప్పుడు దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను దేవుడు మనకు చూపునుగాక.